గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు దళిత కమిషనర్పై నిరాధారణ ఆరోపణలు చేయడం తగదని మాల మహానాడు రాష్ట్ర కన్వీనర్ కొర్రపాటిసురేష్ హెచ్చరించారు. కార్పొరేషన్లో వైసీపీ కార్పొరేటర్ల అవినీతి బాగోతాలు ఎక్కడ బయటపడతాయోనని భయపడి కమిషనర్ పులి శ్రీనివాసులపై వేధింపులు పాల్పడుతున్నారని ఆరోపించారు. మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించాలని, ఎస్టీ ఎస్సీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దళిత ఐఏఎస్ కమిషనర్ పులి శ్రీనివాసులు తక్షణమే క్షమాపణ చెప్పాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. మేయర్పై కలెక్టర్లకు జాతీయ, రాష్ట్ర ఎస్సీ కమిషనర్, మానవ హక్కులకు కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు. వైసీపీ పాలనలో జరిగిన నిధులు దుర్వినియోగం సిట్ లేదా సిఐడి దర్యాప్తు కోరితే ఎవరు అవినీతికి పాల్పడ్డారో తేలుతుందని అన్నారు.
గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, అట్లాగే డిప్యూటీ మేయరు, కార్పొరేటర్లు అందరూ కూడా ఒక దళిత ఐఏఎస్ అధికారి, గుంటూరు మున్సిపల్ కమిషనర్ అయినటువంటి పులి శ్రీనివాసులు గారి మీద వివక్షత చూపుతూ నిరాధార ఆరోపణలతో తప్పుడు ఆరోపణలు చేస్తూ, తప్పుడు అవినీతి ఆరోపణలు చేస్తూ ఆయన మీద వేధింపులకు పాల్పడతా ఉన్నారు. ఈ రోజున కావటి మనోహర్ నాయుడు గారికి మాల మహానాడు తరఫున చెప్తా ఉన్నాం, గత వైసీపీ పాలనలో మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి ఎటువంటి అవినీతి లేదని సిట్ ఎంక్వైరీ కానీ లేకపోతే ఏపీసీఐడి ఎంక్వైరీ కానీ విచారణ చేపట్టి మీ చిత్తశుద్ధి నిరూపించుకునే దమ్ము ఉందా అని చెప్పి కావటి మనోహర్ నాయుడు గారిని మేము మాల మహానాడు తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అవినీతికి తావు లేకుండా అభివృద్ధి సంక్షేమంతో ముందుకెళ్తా ఉంది. గుంటూరు నగరాన్ని కూడా మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు గారు ఒక దళిత ఐఏఎస్ అధికారి అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే వారవలేనటువంటి మనోహర్ నాయుడు అట్లాగే వైసీపీ కార్పొరేటర్లు ఒక రాజకీయ లబ్ధి పొందేందుకు ఆయన మీద నిరాధార ఆరోపణలు చేసి పదే పదే వేధింపులకు పాల్పడతా ఉన్నారు. గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి మేయర్ పదవి నుంచి తొలగించాలని, ఆయన డబ్బులు కొనుక్కున్నటువంటి మేయర్ పదవిని అడ్డు పెట్టుకొని కోట్లు సంపాదనే ధ్యేయంగా సాగుతున్నటువంటి మేయర్ మనోహర్ నాయుడుపై సిట్ ఎంక్వైరీ వేయాలని చెప్పి మేము మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వాడుకోవటానికి ఒక ప్రభుత్వం, ఒక సిస్టమేటిక్, పైన ఉన్నతాధికారుల యంత్రాంగం అంతా కూడా ఉంది. ఎవరికీ తెలియకుండా కూడా దానికి సంబంధించి నిధులు వాడుకున్నారనేది కూడా అది నిరాధార ఆరోపణే. కావాలంటే దాని మీద ఎంక్వైరీకి స్వాగతించుకొని నిరూపించి ఆయన తప్పు చేశాడంటే దాని మీద స్వాగతించండి. దానికి ముందుగా మేము ఇదే వైసీపీ నేతలకు కూడా చెప్తా ఉన్నాం, మీ గత వైసీపీ పాలనలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎటువంటి అవినీతి జరగలేదు, మీరు చిత్తశుద్ధిగా పనిచేశారని చెప్పి మీరు సిట్ ఎంక్వైరీ కానీ ఏపీసీఐడి ఎంక్వైరీ కూడా వేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పి మేము మాల మహానాడు తరఫున తెలియజేస్తాం.